హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో 31 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారం కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా CMR Legacy of Jewellery Chintal బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. కలెక్షన్ లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ అండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ క్లియర్గా ఒకసారి చూసేద్దాము.
Kotha bangaru lokam.
So first model చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్లో లాకెట్ లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అండ్ పికాక్స్ని కూడా ఇచ్చారు. పైన చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ టోటల్ బొట్టు స్టైల్లోనే డబల్ లక్ష్మీదేవుల్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారనమాట. అలాగే ఎమరాల్డ్ స్టోన్స్తో చిన్న ఫ్లవర్ ఫినిషింగ్ కూడా ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 44.15 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ టోటల్ లక్ష్మీదేవితో వచ్చినటువంటి డిజైన్ అండి. కొంచెం స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. యూ షేప్లో వచ్చేసిందండి. అండ్ ఈ డిజైన్లో వచ్చేప్పటికి టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 32.813 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది విత్ మువ్వలు. అండ్ ఆల్టర్నేటివ్గా chandbali finishing and peacock motifs వచ్చాయండి. అలాగే పైనంతా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. వెయిట్ వచ్చేసి 40.395 గ్రామ్స్ ఉందండి. డిజైన్ చాలా బాగుంది. లాకెట్లో లక్ష్మీదేవి వచ్చారు. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. ఈ డిజైన్ కూడా మనకు వి షేప్లో వస్తుందండి. పేరప్ నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. మీరు సెట్ వైజ్ కావాలి అనుకుంటే సెట్ వైజ్ తీసుకోవచ్చు. ఇండివిజువల్గా కావాలి అనుకున్నా కూడా ఇస్తారండి. ఈ డిజైన్ వచ్చేసి కెంపు పచ్చలు అలాగే లక్ష్మీదేవితో పాటు సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. అలాగే టోటల్ పర్ల్స్ ఇచ్చారు. లాకెట్లో అమ్మవారిని అలాగే రూబీ బీడ్స్ని ఇంక్లూడ్ చేశారు. 40.19 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ you షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. లాకెట్లో లక్ష్మీదేవి వచ్చారు అండ్ టూ సెట్స్ పికాక్స్. అలాగే ఎంటైర్ హారం అంతా అమ్మవారితో హైలైట్ అవుతూ వచ్చింది. రూబీ స్టోన్స్ ఇచ్చారండి. సైడ్ బ్రోచెస్ ఎమరల్డ్స్తో ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చాయి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 37.25 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. లాకెట్కి బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్లో కూడా టోటల్గా మనకు అమ్మవారి డీటెయిలింగ్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ that మనకు టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్లోనే ఈ హారం కూడా అవైలబుల్లో ఉంది. ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ అండి. అండ్ that light వెయిట్లో డిజైన్ చేశారు. ఎలాగూ వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి లైట్ వెయిట్లో గ్రాండ్గా కనిపించేలాగా హారమ్స్ కోసం చూస్తూ ఉంటే CMR Legacy of Jewellery Chintal బ్రాంచ్లో చాలా మోడల్స్ ఉన్నాయండి.
హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి అండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి 35.225 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి విత్ గోల్డ్ క్యాప్ ఫినిషింగ్. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ కూడా ట్రెడిషనల్గా ఉంటుందండి. లైక్ రామ్ పరివార్తో వచ్చేసింది. అండ్ that మనకు పర్ల్స్ విత్ గోల్డ్ క్యాప్స్ ఇచ్చారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అయిందండి. సైడ్ బ్రోచెస్ ఎలిఫెంట్ స్టైల్లో ఇచ్చారు. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. హారం ఓన్లీ 31.049 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. ఎవ్రీ డిజైన్కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మనకు లింక్స్ టైప్లో కావాలి అనుకున్న చైన్ ప్యాటర్న్లో లేదా ఫ్యాన్సీ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ you షేప్లో ఇది వన్ మోర్ హారం అనమాట. సైడ్ బ్రోచెస్ వచ్చేసి స్టోన్ ప్యాటర్న్లో వస్తాయండి. అండ్ గజలక్ష్మి అమ్మవారి లాకెట్ వచ్చేసింది. 35.81 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే సెమీ యాంటిక్ స్టైల్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. వితౌట్ గాడ్ మోటివ్స్ ఈ డిజైన్ హైలైట్ అవుతుంది. సో ఎంటైర్ హారం పికాక్స్ మరియు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్లో లైక్ రూబీ ఎమరల్స్తోనే ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. ఈ మోడల్లో కూడా మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ 43.199 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ని మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా షేర్ చేస్తూ ఉంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఇది వన్ మోర్ మోడల్ అండి. సో డీటెయిలింగ్ చూసుకుంటే లక్ష్మీదేవితో వచ్చింది అండ్ పికాక్స్ని కూడా ఇచ్చారు. వీటితో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. కెంపులు, పచ్చలు అండ్ సీజెట్స్ని ఇంక్లూడ్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 47.99 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఎవ్రీ డిజైన్ కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్గా వచ్చాయండి. సో రానున్న వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ కలెక్షన్. నెక్స్ట్ ట్రెడిషనల్ లుక్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా అమ్మవారితో ఎలివేట్ అవుతుంది. సైడ్ వచ్చేప్పటికి స్టోన్ మోడల్లో చిన్న ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారు. నెక్ పార్ట్ అంతా డ్రాప్ షేప్లో డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేసి 44.276 గ్రామ్స్ ఉందండి. ఇది మరొక హారం. ఈ డిజైన్లో కూడా లక్ష్మీదేవి డబల్ లాకెట్లో వచ్చారు. అదేవిధంగా ఎంటైర్ హారం అంతా కూడా అమ్మవారితో వస్తుందండి. సైడ్ బ్రోచెస్ మల్టీ స్టోన్స్తో ఫ్లవర్ ప్యాటర్న్లో హైలైట్ అయ్యాయండి. బ్రాడ్గా ఉంది హారం కూడా. మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేసి 49.556 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్తో వస్తుందండి. టోటల్గా మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా పికాక్స్ వచ్చాయండి. అండ్ ఎంటైర్ హారం అంతా లక్ష్మీదేవితో ఎలివేట్ అయింది. సైడ్ బ్రోచెస్ వచ్చాయి. అలాగే ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇంక్లూడ్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా 43.661 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కూడా ట్రెడిషనల్ లుక్లో వచ్చేసిందండి. టోటల్ లక్ష్మీదేవితో. అండ్ లాకెట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్ ఎలివేట్ అయిందండి. అలాగే చుట్టూ మనకు ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ డిజైన్ చాలా బాగుందండి. వెయిట్ వచ్చేప్పటికి 55.374 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్లో కూడా లక్ష్మీదేవిని అండ్ పైన చిన్న స్టోన్ వర్క్ని ఇంక్లూడ్ చేశారు. అలాగే పింఛం విప్పిన నెమలిలాగా మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ సైడ్ బ్రోచర్ ఇచ్చారు స్టోన్ వర్క్లో. నెక్ పార్ట్లో డ్రాప్ షేప్లో ఎలివేట్ అయిందండి. ఈ డిజైన్లో కూడా మువ్వలు వచ్చేసాయి. అలాగే వెయిట్ వచ్చేసి 46.111 గ్రామ్స్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో నెల్లూరు వర్క్లో వస్తుంది. డిజైన్ వచ్చేప్పటికి డబల్ లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. అలాగే పికాక్ మోటివ్స్తో ఎంటైర్ హారం హైలైట్ అవుతుందండి. అండ్ సైడ్ బ్రోచెస్ కూడా మనకు స్టోన్ మోడల్లో ఇచ్చారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 46.164 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. Next model. So ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. డబల్ లాకెట్లో ఇచ్చారండి అమ్మవారు. అలాగే మువ్వలు వచ్చేసాయి. అండ్ పైన కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. సైడ్ బ్రోచెస్ కూడా రూబీ స్టోన్స్తో ఫ్లవర్ స్టైల్లో హైలైట్ అవుతూ వచ్చింది. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 46.606 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా CMR legacy of jewellery Chintal బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండి. అండ్ నెక్స్ట్ లక్ష్మీదేవి హారం మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. లీవ్ డిజైన్ హైలైట్ అయిందండి. అలాగే ఈ మోడల్ కూడా మనకు ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది. యూ షేప్లో పెట్టుకున్న చాలా గ్రాండ్గా ఉంటుందండి. బీడ్స్ అలాగే పర్ల్స్ వచ్చాయి. 40.033 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా యూ షేప్లో వన్ మోర్ హారం అనమాట. సేమ్ సిమిలర్ వెయిట్లోనే ఈ డిజైన్ లక్ష్మీదేవి లీఫ్ డిజైన్ మరియు పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చింది. సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ మోడల్లో ఇచ్చారండి. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మనకు అమ్మవారిని పికాక్స్ని కామన్గా యూస్ చేసినప్పటికీ డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేస్తూ చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకుంటే ఇలా మనకు లాకెట్ స్టోన్ ప్యాటర్న్లో వస్తుంది. ఎంటైర్ హారం అంతా కూడా పికాక్ స్టైల్లో ఇచ్చారండి. సైడ్ బ్రోచెస్ వచ్చాయి. అలాగే రూబీ ఎమరాల్డ్స్ని హైలైట్ చేశారు. అండ్ సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. ఈ డిజైన్ వెయిట్ 418 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. గ్రాండ్గా వచ్చినటువంటి హారం చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు యూ షేప్లో ఉంటుంది. అండ్ లాకెట్లో వచ్చేప్పటికి సీజెడ్స్తో హైలైట్ చేశారండి. అండ్ ఫ్లవర్ మోటివ్స్ కానీ, లీఫ్ డిజైన్ కానీ, పైన వచ్చిన పికాక్ మోటివ్స్ కానీ ఎవ్రీ డీటెయిలింగ్ కూడా చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. ఈవెన్ పేరప్ మనం ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 58.46 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు కోరల్ కాంబినేషన్లో వచ్చిందండి. మిడిల్లో వచ్చేసి సీజెడ్స్తో హైలైట్ అవుతుంది లాకెట్ ప్యాటర్న్ అనేది పికాక్ డీటెయిలింగ్తో. అలాగే లక్ష్మీదేవి మోటివ్స్తో పాటు పికాక్ మోటివ్స్ వచ్చాయండి. అండ్ నెక్ పార్ట్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఈ డిజైన్ వెయిట్ 51.234 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఎవ్రీ డిజైన్కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా గ్రాండ్గా వచ్చినటువంటి వన్ మోర్ హారం అండి. సో సీజెడ్స్తో లాకెట్ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది. అలాగే పాట్ డిజైన్తో పాటు లీవ్స్ అండ్ మ్యాంగో ఫినిషింగ్తో పాటు చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి. ఈ మోడల్ 58.252 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. వితౌట్ గాడ్ మోటివ్స్ కోరల్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మరొక హారం అండి. పికాక్ డీటెయిలింగ్ అనేది వచ్చేసింది. అండ్ ఎలిఫెంట్ డిజైన్తో పాటు చిన్న ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 49.447 గ్రామ్స్ ఉంది. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి హారం అండి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. గ్రాండ్గా వచ్చినటువంటి హారం అండి. అండ్ రామ్ పరివార్తో లాకెట్ హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ పికాక్స్ వచ్చేసాయి. ఈ డిజైన్లో పర్ల్స్, బీడ్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. అదేవిధంగా సీజెడ్స్తో సైడ్ బ్రోచెస్ వచ్చేసాయి. అండ్ పికాక్ డిజైన్తో పాటు లక్ష్మీదేవి డిజైన్ ఇంక్లూడ్ చేశారండి. లీఫ్ డిజైన్ కూడా వచ్చేసింది. వెయిట్ వచ్చేసి 70.495 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.